Hi friends, welcome back to Hyderabadi's all mixture. Sanathnagar Agromech wholesale షాప్కి అయితే వచ్చామండి శ్రావణ మాస సందర్భంగా. శ్రావణ మాసానికి కావాల్సినటువంటి అమ్మవారి ఐడల్స్, వెండిలా తలతల మెరిసేటువంటి German silver items, వాటి ప్రైజెస్, ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతానికి కావలసినటువంటి పూజా సామాగ్రి, copper idols, wall decors, return gift articles, పెళ్లిళ్లకు, నోములు, వ్రతాలకు, గృహ ప్రవేశాలకు కావలసినటువంటి కూరాడు, నీరాడు కుండలు, ఐరన్ కుండలు, నిత్య దీపారాధనకు, నిత్య పూజలకు కావలసినటువంటి ధూప్ స్టిక్స్లు, అగరబత్తులు వగైరా, రీజనబుల్ ప్రైస్లో రిటర్న్ గిఫ్ట్స్, ఇలా ప్రతి ఒక్క సందర్భానికి కావలసినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా మనకు బి బ్లాక్లో థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయండి. ప్రతి ఒక్క ఐటెంను కూడా మీకు explore చేస్తాను విత్ ప్రైస్ అనమాట, డిస్కౌంట్స్తో సహా మీకు explore చేస్తాను. సో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అండి. వెంకటేశ్వర స్వామి పాదాలు, అలాగే శంకు చక్రాలు, నామాలు కూడా ఉన్నాయి. చాలా బాగుందండి. ఇది ఏడు శనివారాల వ్రతాలు చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకా ఎలిఫెంట్స్ అండి, ఇవి పెద్ద సైజువి, ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్. చూపించండి. ఏదండి? ఇది కొంచెం ఇది బాగుంది
కలరు.
ఇదే స్టైల్, ఫ్యాషన్ ఇదే అనమాట. బాగుంది. అది సేమ్ ప్రైజా?
సేమ్.
అది బాగుందండి. ఇది మరీ ఏదో కలర్ వేసినట్టు ఉంది, అదే బాగుంది. ముందుగా మనం German silver ఐటమ్స్ను విత్ ప్రైస్తో చూసేద్దామండి. ఎలిఫెంట్స్ అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఈ ఐటెం వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అండి. చాలా బాగుంది. మనకు డెకరేషన్ పర్పస్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. అటు ఇటు కొంగల్లాగా వచ్చాయి, చాలా బాగుంది. గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇక ఇది చూసారు కదండి ఎంత బాగుందో. పైన ఫ్లవర్ లాగా డెకరేషన్ పర్పస్లో ఉందండి, చాలా బాగుంది. ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్, చాలా యూనిక్గా కూడా ఉంది. ఇవి సింహాసనాలండి, అంటే దేవుళ్ళని ఏదైనా పెట్టుకోవడానికి బాగా పనిచేస్తాయి. పైన మన గొడుగు ఉంటాయి కదా అది. అలాగే ఇవి దీపాలు చూడండి, చాలా బాగున్నాయి. అంటే చుట్టూ దీపాలు వెలిగించుకోవడానికి కోసం అని ఉన్నాయండి. ఫిఫ్టీన్ థౌజండ్ అండి. చాలా బాగుంది. మనకు పెద్ద పెద్ద ఫంక్షన్లలో డివోషనల్ ఫంక్షన్స్ ఉంటాయి కదా, వాటిలో బాగుంటుంది అనమాట.
ఇది వచ్చేసి ఫోర్ టెన్ రూపీస్ అండి. అయితే ఈ సింహాసనాలలో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. అందులో శంకు చక్రాలు ఉన్నాయి, కొన్ని సాయిది ఉంది, అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడైతే లక్ష్మీ గణపతి కూడా ఉన్నాయన్నమాట. చాలా క్యూట్గా ఉన్నాయండి, బాగా నచ్చాయి నాకు. ఇది two not five rupees set అన్నమాట. మనకి ఇవైతే ఇదివరకు ఉన్నవే కదా, అంటే ఆవు దూడలాగా, కానీ ఇక్కడ మనకు ఒకటే ఉంది, ఆవు ఒకటే ఉంది. ఇవన్నీ డిఫరెంట్ సైజెస్ అండి. ఇవి చూసారు కదా, ఇందాకే చూపించాను కదా, వన్ థర్టీ ఫైవ్ రూపీస్. ఏడు శనివారాల వ్రతాలు చేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. శంకు చక్రాలు, నామాలు కూడా ఉన్నాయి. సైజు అన్నమాట, ఆవు దూడ eleven hundred seventy five rupees, two thousand one fifty rupees. ఇక్కడ లక్ష్మీదేవి ఉంది మనకు, చాలా బాగుంది. రాముల వారి రామ్ పరివార్ లాగా అన్నమాట. సీతారామ లక్ష్మణ హనుమాన్లు. అలాగే పైన మనకు హ్యాంగ్ చేసుకోవడానికి ఛత్రం కూడా వచ్చింది. ఇది వచ్చేసి మనకు ప్రైస్ వచ్చేసి థర్టీన్ ట్వంటీ రూపీస్ అండి. బాలరాముడు, ఈ బాలరాముడి ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీ రూపీస్ అండి. ఓ విడివిడిగా ఉన్నాయి, ముట్టుకుంటే పడిపోయేలాగా ఉన్నాయి. రాధాకృష్ణులు అండ్ లక్ష్మీ గణపతి సరస్వతి, ఇలా దీపాలు వెలిగించుకోవడానికి కూడా ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫైవ్ నైంటీ రూపీస్ అండి. బుద్ధుడిది మనకు హ్యాంగ్ చేసుకోవడానికి ఉంటది హాల్లో, వన్ ట్వంటీ రూపీస్ జస్ట్. బాగుందండి, పెట్టుకోవచ్చు, నచ్చింది నాకు. ఇందాక మనం చూసాం కదా, అదే గోల్డ్ కోటెడ్ అనమాట. మనకి ఇలాంటి సెట్లు అడిగితే వాళ్ళు బాక్స్ లాగా తీసుకొచ్చి ఇచ్చేస్తారు. ఇది బ్రేక్ అయినట్టుంది ఎక్కడిదో. ఇవైతే మనకు లాస్ట్ టైం కూడా చూపించాను కదా, అప్పుడు నైంటీ ఫైవ్ రూపీస్ ఉండే, ఇప్పుడు ఎయిటీ రూపీసే అయిందండి, తక్కువ తగ్గినాయి. అంటే సైజెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ నైంటీ రూపీస్ అండి. అంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతాలు కదా, సో ఇప్పుడు పెట్టుకోవడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తారని అలా పెట్టారు. వచ్చేసి prices seven thousand seven sixty rupees, six thousand nine ninety five. ఇది కూడా బాగుంది. దీని ప్రైస్ ఎక్కడుందో తెలియదు. స్టాండ్ లాగా కూడా ఉన్నాయి, సైజెస్ ఉన్నాయన్నమాట. ఎయిట్ థౌజండ్ చేంజ్ అండి. చాలా వెయిట్ ఉంది. తులసి కోట కూడా ఉంది ఇక్కడ. దీని ప్రైస్ కూడా ఏం లేదు. లక్ష్మీదేవిది ఉంది.
ఇది కూడా తులసి కోట అండి, బాగుంది. ఇది వచ్చేసి మనకు లెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్. అష్టలక్ష్ములు ఉన్నారనమాట తులసి కోటకి. ఇది కూడా బాగుందండి. దీని ప్రైజెస్ వచ్చేసి ఇక్కడ twenty three thousand nine ninety అండి, ట్వంటీ ఫోర్ థౌజండ్ ఇది. ఈ చిన్న ఇది కూడా బాగుంది, డిఫరెంట్ డిజైన్ అనమాట. Four thousand two ninety nine. చూసారు కదండి, చాలా డిఫరెంట్ ఐటమ్ అన్నమాట కలెక్షన్ అయితే. ఏంటి five thousand two fifty rupees అండి. ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్స్ అన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అండి, రిమైండ్ చేసుకోండి. ట్రైలు ఉన్నాయన్నమాట, చిన్న చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు. ఇది సాలిడ్ గానే ఉంది, four twenty rupees, six forty five, one eighty five, five ninety five. ఇవి వచ్చేసి two thousand five fifty rupees, three thousand five sixty nine rupees. చాలా సాలిడ్ ఉందండి, seventeen hundred and eighty five rupees. ఇది బాగుందండి, స్టైలిష్గా ఉంది, సాలిడ్గా కూడా ఉంది. Sixteen sixty five rupees only. Sizes కూడా ఉన్నాయి కదా. సో ఇది కాస్ట్ ఎంత పడ్డదో చూద్దాం. ఇది ప్లెయిన్ వచ్చేసి ఉంది two thousand eight ninety five rupees only, two thousand thirty five rupees. ఇవన్నీ ట్రే మోడల్, అంటే వీటన్నింటికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉందండి. Two thousand seven sixty nine rupees. ఈ చిన్న స్టాండ్స్ వచ్చేసి మనకు కింద కూడా స్టాండ్ లాగా ఉన్నాయండి. ఫోర్టీన్ హండ్రెడ్ ఈ సైజ్ వచ్చేసి. దీని హ్యాండిల్ కూడా చాలా బాగుందండి. Eight thirty rupees, eleven twenty rupees, eight twenty five rupees. ఇది బాగుంది కదా, వన్ త్రిబుల్ నైన్. ఇది కూడా eight thirty rupees, nine thirty five rupees. మనకు silver silver German silver లో మనకు గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలు అవన్నీ వేసుకోవడానికి పనికొస్తుంది. పసుపు, కుంకుమ, గంధం, అక్షింత. కింద మనకు ఏనుగులు కూడా వచ్చాయి. అంటే ఫోర్ సెట్స్. ఇందులోనే సైజెస్ ఉన్నాయన్నమాట.
నైన్ నైంటీ అండి. ప్రసాదాలు అవి వడ్డించడానికి బాగుంటాయి, రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడానికి కూడా బాగుంటాయి. కొంచెం కాస్ట్లీ ఇవ్వాలనుకున్న వాళ్ళకు ఇది ట్వెల్వ్ థర్టీ. ఇలా ఏనుగులు కూడా ఉన్నాయన్నమాట కింద స్టాండ్ లాగా. ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ప్లేట్స్ అనమాట. ఇవి లెవెన్ హండ్రెడ్. ఇక్కడ కలశాలు కూడా ప్లెయిన్ కావాలనుకుంటే కూడా ఉన్నాయండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపాయి తక్కువ కానీ ఇవన్నీ. అష్టలక్ష్మి చెంబులు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి two thousand nine twenty rupees. చిన్న సైజ్ వచ్చేసి seven ten rupees, two nine twenty. ఇవన్నీ కూడా అవే ప్రైజెస్ ఉన్నాయి. పెద్ద పెద్ద ప్లేసెస్ ప్లేట్స్ అండి. ఇవి వచ్చేసి మనకు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. కానీ చాలా బాగుంది పెద్దవి. ఇలాంటివి కొనుక్కోవాలంటే కొంచెం ఇబ్బందే కదా, అందరికీ వీలు పడదు కదా. సో ఇలాంటివి తీసుకొచ్చి ఇది కూడా చూడండి ఎంత బాగుందో, స్టాండ్ ఉంది, ఎలిఫెంట్స్ వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి ప్రైజెస్ వచ్చేసి three three thousand six ninety nine rupees. ఇవన్నీ సేమ్ అండి, అంతే. ఇవన్నీ ఒకటే సైజెస్. ఇక్కడ మనకు ఐడల్స్ కూడా ఉన్నాయండి. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి మొహాల్లాగా పెట్టారు. వీటి ప్రైస్ వచ్చేసి మనకు సెవెంటీన్ హండ్రెడ్ నైంటీ రూపీస్ అండి, సెవెంటీ నైన్ నైంటీ రూపీస్. ఇవేమో కొంచెం డెకరేషన్ చేసి ఉంచారు. Two thousand six ninety nine అంటే two thousand seven hundred, two thousand six ninety nine rupees. అంటే ఇవి ఇంతవరకు. మళ్ళీ మొహాలు కావాలంటే వేరే ఎక్స్ట్రా మళ్ళీ తీసుకోవాల్సిందే. ఇవి కూడా సైజెస్ వేరు వేరు ఉన్నాయండి. వీటి ప్రైజెస్ వచ్చేసి మనకి two thousand ninety rupees size అనమాట. అన్నీ సెట్ చేసి ఉన్నాయి సైజుని బట్టి. ఆ పైన ఇంకా రేట్ ఎక్కువ. Two thousand two twenty five rupees అండి ఇవి సైజ్ అనమాట. ఇదిగోండి, ఇవేమో ఇంకా సెట్ చేసి ఉన్నాయి ఆల్రెడీ ఇక్కడ. టూ సిక్స్ డబల్ నైన్ అండి ఇది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. అలాగే ఇక్కడ మనకు అరటి చెట్లు, ఆ కుంకుమ భరణలు యూనిక్గా ఉండేవి ఇక్కడ అన్ని పెడుతున్నారు. బోన్సాయి కూడా పెట్టారు పూజకు చేసుకోవడానికి కాయిన్స్ అన్నమాట. ఇందాకే చూసాం కదా పసుపు కుంకుమది, ఇది పసుపు కుంకుమది అనమాట. ఇది తొంభై రూపాయలు. Two thousand nine hundred.
ఇదెంత? ఈ స్టాండ్ వచ్చేసి ఎయిట్ సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఈ పారిజాత హారం వచ్చేసి మనకు లెవెన్ నైంటీ రూపీస్. అంటే ఒకటేమో two two thousand five fifty ఉంది. అగ్రోమార్క్ వాళ్ళది మాత్రం డిస్కౌంట్లో మనకు nineteen twenty ninety rupees, eleven hundred ninety rupees అనమాట. ఈ పారిజాత పువ్వులు వచ్చేసి మనకు ఫైవ్ సెవెంటీ, చిన్న సైజు అనమాట. ఇందులో కూడా డిఫరెన్స్ ఉంటాయి. ఇది డిఫరెంట్ ఉంది కదా, ప్రైస్ లేదు. మనకు గంట ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్. చాలా ఉన్నాయండి ఇవన్నీ idols, different colours, different designs అన్నమాట. అమ్మవారి మొహాలు అన్ని ఫోర్ సిక్స్టీ రూపీస్. ఇవి డెకరేషన్ చేసినవి ఉన్నాయి ఇక్కడ సిక్స్ టెన్ రూపీస్, సైజుని బట్టి కూడా ఉన్నాయి. ఎయిటీ రూపీస్ బాగున్నాయి కదా, ఇవి కూడా బాగున్నాయి. నైన్టీన్ ఎయిటీ రూపీస్ అండి. కామాక్షి దీపం, లక్ష్మీ దీపం thirteen fifty, three thousand one forty rupees అండి ఈచ్ వన్. ఇది థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఉంది. ఇవన్నీ కూడా అవే, అంటే ఇందులో డిఫరెంట్ సైజెస్ని బట్టి ఉన్నాయి. మళ్ళీ ఇవి వచ్చేసి మనకు four thousand eight seventeen rupees అండి. ఇది ఒకటి ఈచ్ వన్. కలశాలు ప్లెయిన్ వచ్చేసి చిన్నవి సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అమ్మవారి మొహాలు ఇది వచ్చేసి seven fifty rupees, thousand ninety rupees decoration చేసినవి. ఇందాక ప్లెయిన్ కదా, ఇది అన్నమాట. ఇవి అరటి చెట్లు అవి పెట్టుకోవడానికి కోసం అని స్టాండ్స్ వస్తున్నాయండి ఇప్పుడు. మనం ఏమైనా రెడీ చేసుకుని ఇలా పెట్టుకోవడానికి. ఇందులో ఈ అరటి ముక్కలు ఉన్నాయి కదా, అలాంటివి ఇందులో పెట్టుకోవడానికి ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ అండి. ఫ్లవర్ వాజ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. పైన మనకు సిల్వరీ కూడా రాధాకృష్ణుడు, బాలాజీ కూడా ఉన్నాయి. వీటి ప్రైస్ ఎంతో చూద్దాం. వన్ వన్ త్రీ అంటండి. బాక్సెస్ ఉన్నాయి మనకు, ప్యాకింగ్ కూడా వాళ్ళే చేసిస్తారు. గిఫ్ట్ కూడా బాగుంటాయి. పెద్ద పెద్ద అండి బాబోయ్. ఇవన్నీ వాళ్ళు సర్దుతున్నారనమాట, ప్యాకింగ్ చేస్తున్నారంతా. చాలా స్టాక్ వచ్చింది. కలశాలు చూసారు, చెంబులు, బిందెలు. ఈ కలశాలు వచ్చేసి మనకు ఎంత పడుతున్నాయి అబ్బా?
Eight seventy reasonable, simple. ఇవి వచ్చేసి three thousand eight eighty rupees. గంగాళం వెయిట్ బాగానే ఉన్నాయండి, పాత మోడల్ ఇవి. Five thousand two fifty rupees. ఈ బకెట్లు కూడా ఉన్నాయి, వీటి ప్రైస్ కనిపించట్లేదు. ఇవన్నీ చూడండి పెద్ద పెద్ద బిందెలు, three thousand nine eighty rupees అంటండి ఇవి. ఇక్కడ బ్రాసీ కూడా ఉన్నాయి, బ్రాసీ కూడా ఎంత ఉన్నాయో, బోనాలు వండుకోవడానికి పనికొస్తాయి. Seven eighty five rupees. ఇవి వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్. బకెట్లు కూడా ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి two thousand ninety nine rupees. Sizes కూడా ఉన్నాయి. ఈ చిన్న సైజ్ వచ్చేసి థర్టీన్ సిక్స్టీ రూపీస్. అష్టలక్ష్మి చెంబులు two thousand nine twenty rupees. తాంబూలాలు ఉన్నాయండి నెంబర్స్ వైజ్గా ఫోర్ నైంటీ రూపీస్ అంట, చాలా బాగుంది. చిన్నవి త్రీ సెవెంటీ. ఇలాంటివి తీసుకుంటే పూజలకు ఎంతో బాగుంటాయండి, చాలా బాగుంది. త్రీ సెవెంటీ రూపీస్ ఇది కూడా. ఇవన్నీ త్రీ సెవెంటీ రూపీసే. అంటే ఇవి పెద్దవి ఉన్నాయి చూడండి, పెద్దవి ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి. ఈ సైజుని బట్టి కూడా ఉన్నాయి. Seventeen hundred, thirteen hundred, five forty five rupees. ఈ చిన్న చిన్న ప్లేట్లు కూడా మనకి ఎక్కువగా యూజ్ అవుతూ ఉంటాయి కదా మన పూజలకు, రిటర్న్ గిఫ్ట్లకు ఇస్తున్నారు. వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. ఇవి వచ్చేసి వన్ ఫిఫ్టీన్, ఇదే వన్ ఫిఫ్టీ, అది వన్ ఫిఫ్టీన్. సైజెస్ బట్టి ఉన్నాయన్నమాట నెంబర్ వారీగా. ఇవి ఎంత వస్తున్నాయి? One twenty five, ten rupees extra అంతే. కానీ పెద్దవి తీసుకుంటాం కదా మనం అబ్జర్ట్లీ. Three seventy rupees. బిందెలు వచ్చేసి three thousand three eighty rupees అండి. చాలా పెద్దగా ఉన్నాయి. ఇప్పుడు బిందెలు ఎవరు మోస్తున్నారు అంతలాగా కానీ. Five forty five rupees. చూసారు కదండి ఎన్ని ఉన్నాయి, పెద్ద గంగాళం అండోయ్. ఇది వచ్చేసి పర్ కేజీస్ వచ్చి ట్వెల్వ్ సిక్స్టీ రూపీస్ లాగా. ఇవన్నీ గంగాళాలు డిజైన్స్ అన్ని వచ్చేసి. ఇక్కడ మనకు idols thirty five percent copper వచ్చేసి ఉన్నాయి. వీటి ప్రైజెస్ కూడా వెనక సైడ్ ఉన్నట్టున్నాయి, వాటిని కదిలిస్తే పడేలాగా ఉన్నాయి. సో వాటిని చెప్పలేకపోతున్నాను. సహస్రధారలు అవి ఉంటాయి కదా మనకు అభిషేకాలకు వాటికి యూజ్ చేసేవి. Six forty five rupees, five seventy five rupees. ఇలా సైజుని బట్టి ఉన్నాయన్నమాట. చిన్న సైజు కూడా ఉంది, చిన్న చిన్న గుళ్ళో కూడా బాగుంటది. Four forty five rupees.
ఇవన్నీ థర్టీ పర్సెంట్ ఆఫ్ అండి. మనకు పెట్టుకోవడానికి సూర్య భగవానుడికి పెట్టుకోవడానికి కూడా బాగుంది చూడండి. Five ninety nine rupees. ఇది కూడా మనకు వినాయకుడికి ఎక్కువ ఇళ్లలో కనిపిస్తూ ఉంటుంది కదండి. ఇది వన్ ఎయిటీ రూపీస్. రిటర్న్ గిఫ్ట్లకైతే బాగుంటాయండి ఇవి. Two twenty rupees. ఇది కూడా ఇంటి ముందర పెట్టుకుంటారు కదా వినాయకుడివి. దీని ప్రైస్ ఎంతో తెలియట్లేదు. Two fifty nine rupees. ఈ పెద్ద అయితే నేను టచ్ చేయట్లేదండి, ఎందుకంటే కింద పడేలాగా ఉన్నాయి, భయము. Three twenty nine rupees. Buddha విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు, కాపరివి చాలా ఉన్నాయండి. మనకి విసుగు రావాలి చూడాలంటే ఓపిక ఉండాలి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్. పెద్ద పెద్దవి, ఇందాక చిన్నవి చూసాం కదా, ఇవి పెద్ద సైజు అనమాట. అమ్మో, ఇవి బ్రాస్ కోటెడ్ అండి, చిన్న చిన్నవి రిటర్న్ గిఫ్ట్లకు కూడా బాగుంటాయి అన్నమాట ఇవి. వీటి ప్రైజెస్ వచ్చేసి మనకు వేసి పెట్టలేదు అనుకుంటున్నాను. ఉన్నాయండి. One ninety five rupees, one thirty five. బుద్ధుడు ఏంటమ్మా ఇలా ఉన్నాడు పాపం. One seventy five rupees. ఇది బాగుంది కదా, ఇలా చేతులు పెట్టుకొని బాగుంది కదా, యాచిస్తున్నట్టు ఉంది. ఇది కూడా బాగుంది. నైంటీ నైన్ రూపీస్. అంటే ఇవి రిటర్న్ గిఫ్ట్ పర్పస్ అనుకుంటున్నాను ఇవన్నీ కూడా. Six seventy rupees. చూడండి, టూ థర్టీ ఫైవ్ రూపీస్ ఏనంట. బాగుంది కదా, ఇదిగోండి టూ థర్టీ ఫైవ్ రూపీస్. ఇదిగోండి. ఓ పడిపోతుందో జాగ్రత్త, గబుక్కుని లాక్కూడదు, జాగ్రత్త సెట్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్లెక్సిబుల్ గా ఉన్నాయండి, ఇట్లా స్క్రూ మోడల్ లా ఉన్నాయి, టైట్ చేసుకోవాలి. లూజ్ గా పెట్టారు జస్ట్. ఇదిగోండి చాలా బాగుంది. వీటి ప్రైజెస్ వచ్చేసి two thirty five rupees just, two thirty five. బాగుందండి, కొంచెం సైజు పెద్దగా ఉంది. Two thirty five only. ఇవి కూడా సింహాసనాలు, ఇవి కూడా బాగున్నాయండి. వీటి ప్రైజెస్ వేయలేదు, వేశారు. సెవెన్ ఎయిటీ రూపీస్ అండి పెద్ద సైజు. ఇది కొంచెం చిన్నదే కాబట్టి ఇంకా తక్కువ ఉండొచ్చు. ఇవి కూడా ఉన్నాయి, ఇదిగోండి. జస్ట్ మనకు ఐడియా కోసం ఇలా పెట్టారు. త్రీ ట్వంటీ నైన్ రూపీస్ అంటండి. ఎంత బాగుంది చూడండి అసలు, నిజంగా చాలా రీజనబుల్గా ఉన్నాయి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే. ఇవి కూడా చాలా మంది తీసుకెళ్తున్నారండి, ఇందాక చూశాను. టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ అంటే డెకరేషన్ పర్పస్లో బాగుంటాయి.
Three fifty rupees. ఇది మనకు కార్తీక మాసంలో భలే ఆఫర్ అండి. అవి అయితే నిజంగా చాలా బాగున్నాయి. థర్టీన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అంటండి. ఇవి అమ్మవార్లని ఇలా కూర్చోబెట్టడానికి వాటికి బాగుంటున్నాయి. అలాగే మనకు కూరాడు కుండలు, ఐరన్ కుండలు ఇలా పెడుతూ ఉంటారు కదా, ఇవి వచ్చేసి మనకి ఎంత పడుతుందంటే two thousand two forty nine rupees పడుతున్నాయి. ఈ చిన్నవి వచ్చేసి ఎయిట్ ఎయిట్ not nine. వీటి డెకరేషన్కి పెట్టొచ్చు కదండి నిజంగా. బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి, ఇక్కడైతే రీజనబుల్గానే ఉన్నాయి. ఎయిట్ నైన్ ఇది ఇది సేమ్ ప్రైజే, బట్ ఇది పెద్దగా ఉంది కదా, మనం ఇదే తీసుకుంటాం మామూలుగా అయితే. ఇవి కూడా బాగున్నాయి చూడండి డిజైన్స్. మనకు డెకరేషన్ చేసి పెడుతున్నారు స్టీల్వి, బట్ మనం ట్రెడిషనల్గా వాడొద్దు, డెకరేషన్ పర్పస్ అంటే తీసుకోవచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్ అండి. సామ్రాణి నైన్ సెవెంటీ రూపీస్, ఫోర్ సెట్లు వస్తున్నాయి ట్రే. ఇది క్యాండిల్తో ఉన్నటువంటి తులసి కోట, ప్రైస్ లేదు, ఇది కూడా అంతే ninety rupees. Nineteen thirty rupees, two thousand seventy five rupees, five ninety five rupees పోపుల డబ్బాలు, టూ సిక్స్టీ ఫైవ్. బాటిల్స్ కూడా ఉన్నాయి, కాపర్ బాటిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్. ప్లేట్లు కూడా ఉన్నాయి, చూద్దాం. ప్లేట్ల రేట్లు ఎట్లు ఉన్నాయి చూద్దాం. త్రీ హండ్రెడ్ రూపీస్ కలశాలు బాగున్నాయి. ఫోర్ టెన్ రూపీస్ అవి వచ్చేసి ఫోర్ సిక్స్టీ రూపీస్. ప్లేట్లు వచ్చేసి మనకు thousand fifty five rupees, six thirty rupees. Bottles prices వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ. డాక్టర్ కాపర్ వచ్చేసి ఇది నైన్ ఫిఫ్టీన్ అండి. ఇది వచ్చేసి నైన్ ట్వంటీ రూపీస్. ఈ కాపర్ గ్లాసెస్ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇది యాంటిక్ లాగా డిజైన్ చేశారు, టూ సిక్స్టీ రూపీస్. చిన్న చిన్న plates one forty five numbers wise ఉన్నాయి. One seventy, one ninety, three sixty. ఇలా డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అనమాట. అన్ని చిన్న చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఏది కావాలంటే తీసుకోవచ్చు. పూల సజ్జ అన్ని డిఫరెంట్గా ఉంది. టూ ఫిఫ్టీ రూపీస్. బాగుంది కదా, చాలా బాగుంది. జార్స్ కూడా ఉన్నాయి. Eight thirty five rupees.
ప్రైస్ లేదు. డెకరేషన్ పర్పస్లో కూడా ఉన్నాయి ఇక్కడ. వాళ్ళకి హ్యాంగ్ చేసేది twelve thousand two fifty rupees, six thousand, six thousand five hundred. Different డిఫరెంట్గా ఉన్నాయన్నమాట, దాన్ని బట్టి ఉన్నాయి. ఇది ten thousand two eighty rupees Ashtalakshmi, seven thousand one ninety nine. Hang చేసుకోవడానికి డోర్గా అవి పెట్టుకోవడానికి బాగుంటాయండి వాళ్ళకి. Five sixty rupees, five sixty rupees చాలా బాగుందండి. సిక్స్ నైంటీ నైన్ ఆవు, శ్రీకృష్ణుడు, రాధ. త్రీ ఫార్టీ రూపీస్ గోకులంలో కృష్ణుడు, ఆగ్రోమాక్లో కృష్ణుడు. ఇది కూడా బాగుంది కదా, లోపల అరే భలే ఉంది. సీతారాం లక్ష్మణ్ హనుమాన్లు. క్లోజ్ చేస్తే మామూలు మామూలుగానే ఉంది. ఇది ఫైవ్ ట్వంటీ రూపీస్. ఇది కూడా బాగుంది కదా, లక్ష్మీ సరస్వతి, మధ్యలో కలశం, అరటి చెట్లు బాగున్నాయి. ఈ సెట్ కూడా బాగుంది, కానీ ప్రైజెస్ పట్టాల చూడాలంటే మాత్రం ఇవి లేపాలి, సాధ్యం కాదు. Five ninety rupees, five ten rupees. Adiyogi four seventy five. Saraswatidevi eleven fifty, Saraswatidevi పెద్ద స్టాచ్యూ. సో చూశారు కదండి, హైదరాబాద్ సనత్ నగర్లో ఉన్నటువంటి ఆగ్రోమాక్ హోల్సేల్ షాప్లో ఉన్నటువంటి ఈ బి బ్లాక్లో థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ మీకైతే చూపించాను. జర్మన్ సిల్వర్ని చూపించాను, కాపర్ ఐటమ్స్ చూపించాను, అలాగే గిఫ్ట్ ఆర్టికల్స్ని చూపించాను, వాల్ డేకర్స్ని కూడా చూపించాను కదండి. అన్నీ కూడా విత్ ప్రైస్ అండ్ డిస్కౌంట్స్తో సహా చూపించాను. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది ఈ శ్రావణ మాసంలో అని అనుకుంటున్నానండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బి బ్లాక్లోనే థర్డ్ ఫ్లోర్లో మనకు లాట్ ఆఫ్ న్యూ కలెక్షన్స్తో అయితే బ్రాస్ ఐడల్స్ కానీ బ్రాస్ ఐటమ్స్ ప్రతిదీ ఎవ్రీథింగ్ ఉందండి. అది కూడా చాలా వరకు forty percent, fifteen percent, thirty five percent తోటి చాలా రకరకాలుగా ఉన్నాయండి. వాటికి సంబంధించినటువంటి వీడియో మన ఛానల్లో ఉందండి, దాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్ చేయండి. సో ఈ వీడియోలో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటుందనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే లైక్ నొక్కగానే వచ్చేటువంటి స్టార్ బటన్ నొక్కినట్లయితే హైప్ వస్తుంది. హైప్ నొక్కగానే మనకు పాయింట్స్ వస్తాయి. తద్వారా మన వీడియోని యూట్యూబ్ వాళ్ళు చాలా మందికి రిఫర్ చేస్తారు. సో వీడియోని మాత్రం ఖచ్చితంగా హైప్ బటన్ నొక్కండి. మీ సపోర్ట్ మాకెంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching. స్వస్తి.